పుంగనూరు పట్టణంలో కోనేరు వద్ద వెలసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారి ఆలయంలో జన సైనికులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త యాత్రకు సంఘీభావం తెలుపుతూ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సాయిబాబా ఆలయం వరకు గోవింద నామస్మరణతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నారాయల్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారు చేపట్టిన ప్రాయశ్చిత్త యాత్రకు సంఘీభావం తెలుపుతూ పుంగనూరు శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారికి అభిషేక పూజను కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. తిరుమలలో లడ్డూ కల్తీ చేసి అపవిత్రం చేశారని, వారిని కలియుగ దైవం తప్పక శిక్షించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Janasena legal cell Srinivasulu, Kola Somasekhar, Rompucherla Siva, BC సంఘం నాయకులు కృష్ణమూర్తి, గంపల గంగరాజు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
పుంగనూరు నియోజకవర్గం ప్రతి మండలంలోనూ ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి హిందువు వచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మేము మద్దతు తెలుపుతున్నాం. అదేవిధంగా తిరుమల ప్రసాదాన్ని ప్రతి హిందువు, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి అతి ఇష్టంగా పవిత్రంగా భావించే tirupati లడ్డూలో జంతు కొవ్వును కలిపారని నిర్ధారణమైనది. దానివలన మా అధ్యక్షుల వారు చేస్తున్న దీక్షకు మా పుంగనూరు నియోజకవర్గం ప్రతి ఒక్క జన సైనికులు, జనసేన నాయకులు అందరూ మద్దతు తెలుపుతున్నాం.
ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూని మనం ఇంటికి తెచ్చుకుంటే ఆ లడ్డూకి కూడా పూజ చేసి ఇంట్లో తినే సాంప్రదాయంలో ఉన్నాం మనము. అలాంటి లడ్డూని కల్తీ చేసేదే కాకుండా అయోధ్య లాంటి దేవాలయంలో సుమారు 1,00,000 పైన లడ్డూల్ని ఆ రోజు పంపిణీ చేసి దేశవ్యాప్తంగా దేశాన్ని అపవిత్రం చేసిన దౌర్భాగ్య స్థితిలో అప్పటి పాలకులు ఉన్నారు. దీనిపైన ఎంక్వైరీ జరుగుతుంది. దోషులను త్వరలో శిక్షించే విధంగా శిక్షిస్తాము. ఆల్రెడీ గత ప్రభుత్వాన్ని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా హతపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కూటమి ప్రభుత్వం సనాతన ధర్మ రక్షణ కొరకు పోరాడుతుందనేసి మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాము.